కిషన్ రెడ్డి గారు ఏ మీటింగ్ పెట్టినా, ఏ సభ పెట్టినా చాలా పద్ధతిగా క్రమశిక్షణతో మరి ఆ సభను కానీ కార్యక్రమాన్ని కానీ నడిపే సమర్థత ఉన్న నాయకుడు. ఈరోజు కూడా అందుకే మీరు దాదాపు పదిన్నర పదకొండింటికి ఇక్కడికి వచ్చినా ఇప్పటిదాకా ఇంత ఓపికగా ఉన్నారంటే అది ఈ నియోజకవర్గంలో మన పార్టీ యొక్క క్రమశిక్షణకు నిదర్శనం అనే మాట కూడా ఈ సందర్భంగా నేను మీకు వారికి కూడా హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తా ఉన్నా. ఇక్కడికి వచ్చినప్పుడు నేను చూసిన మీ అందరికి ఒక ఫోల్డర్ కూడా మీ చేతిలో ఇచ్చినారు. అందరికి వచ్చిందా ఫోల్డర్? అది ఒకసారి చూపెట్టండి. అందులో మూడు ముఖ్యమైన పుస్తకాలు ఉన్నాయి. ఈ ఫోల్డర్ ఏం చేయండి అంటే మీరు మంచిగా భద్రంగా భద్రంగా తీసుకుపోయి ఇంట్లో ఒక అల్మార్ల మూలకు వారేసి మళ్ళా దర్ గట్టిగా తలుపు పెట్టి దానికి లాకు పెట్టి మళ్ళీ తీసి చూడకండి, అంతే కదా. పార్టీ ఏమి ఇచ్చినా అట్లా దాచి పెడతారు కదా భద్రంగా చదవకుండా. ఎట్లా కాకుండా ఒకసారి ఫోల్డర్ తెరుగుంటే నేను చెప్తా. అందులో ఏమేమి ఉన్నాయంటే మూడు ముఖ్యమైన పుస్తకాలు ఉన్నాయి. అందులో మొట్టమొదటిది కాంగ్రెస్ వాళ్ళు చెప్పిన దొంగ మాటల పుస్తకం. ఇగో ఇది. ఒకసారి ఈ పుస్తకం చూపెట్టుర్రి, పుస్తకం చూపెట్టండి అందరు ఒక్కసారి, వచ్చిందా లేదా? కాంగ్రెస్ పార్టీ చార్ సౌ బీస్ హామీల పుస్తకం, ఫోర్ ట్వంటీ హామీల పుస్తకం వచ్చిందా? అక్కడ తీరు బై ఫోటో, ఫోటో అక్కడ తీరు తమిజరా, ఉదర్ ఫోటోలలో. దయచేసి దయచేసి నేను మిమ్మల్ని అందరినీ ప్రార్థించేది కోరేది ఏంది అంటే, హైదరాబాద్ మీ పక్కనే ఇబ్రహీంపట్నం పక్కనే జిహెచ్ఎంసీ ఉన్నది, హైదరాబాద్ ఉన్నది. హైదరాబాద్ వాళ్ళు ఏమో కాంగ్రెస్ మాయలో పడలేదు. హైదరాబాద్ వాళ్ళు మంచిగా తెలివిగా ఆలోచించి ఎక్కడ కూడా కాంగ్రెస్ పార్టీ ఎన్ని దొంగ మాటలు చెప్పినా ఎన్ని మాయ మాటలు చెప్పినా వాటిని పట్టించుకోకుండా బ్రహ్మాండంగా హైదరాబాద్ జిహెచ్ఎంసీ పరిధిలో కాంగ్రెస్ పార్టీకి ఒక్క సీటు కూడా ఇవ్వకుండా పదహారుకి పదహారు సీట్లు మనకు కట్టబెట్టి అక్కడ గెలిపించింది. కానీ ఆడికెళ్ళి యువతలకి ఇబ్రహీంపట్నంకి వచ్చే వరకే కొద్దిగా గాలి మళ్ళింది. మీరు కొద్దిగా మీ దగ్గర ఈడ ప్రజలు అమాయకులు ఉన్నట్టున్నారు, కొద్దిగా మాయల పడ్డరు. మాయల పడి ఆరు గ్యారంటీలు, తర్వాత అందులో ఆరు గ్యారంటీలలో బస్సు ఫ్రీ, బంగారం ఫ్రీ, ఇంకోటి ఇంకోటి అని చెప్పంగానే దానికి ఆగమై కేసీఆర్ ఇచ్చే అన్నీ వస్తూనే ఉన్నాయి కదా, కరెంటు మంచిగానే వస్తుంది, నీళ్ళు వస్తున్నాయి, రైతు బంధు రానేవట్టే, రైతు బీమా రానేవట్టే, ఇక మరి వీళ్ళకు ఒక తాప ఛాన్స్ ఇస్తే ఇంకేదో ఇస్తారట, బంగారం ఇస్తారట, ఇంకేదో ఇస్తారట అని చెప్పి ఆశపడి మరి ఈరోజు ఒక రకమైన తప్పు కూడా చేయడం జరిగింది. తప్పు చేయడం జరిగింది నేను ఎందుకంటున్నా అంటే, నిజంగా మంచిరెడ్డి కిషన్ రెడ్డి గారు లాంటి నాయకుడిని పోగొట్టుకోవడం మాత్రం నిజంగా కూడా ఒక రకంగా ఇక్కడ ఇబ్రహీంపట్నంలో మాత్రం పక్కాగా తప్పు జరిగిందనే మాట నేను హృదయపూర్వకంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఇవాళ ఒకటి మాత్రం వాస్తవం, ఇక్కడ ఉన్న ఏ నాయకుడిని అడిగినా, ఏ సోదరుడిని అడిగినా, ఏ సోదరిని అడిగినా అందరు చెప్తున్నారు, ఈ డెబ్బై ఐదు రోజుల్లో ఎన్ని నియోజకవర్గాలకు పోయినా, ఎన్ని జిల్లాలకు పోయినా, ఎవరిని కదిపించినా, ఎవరిని ఇట్లా మాట్లాడించినా అందరూ ఒకటే అంటున్నారు, అన్నా ఊహించుకోలేకపోతున్నాం, మాకు జీర్ణమైతలేదు, ఇంకా కూడా నిద్ర పడతలేదు, అసలు kcr గారు ముఖ్యమంత్రి లేరంటే మన పార్టీ కార్యకర్తలకు కాదు సామాన్య ప్రజలు కూడా చాలా మంది జీర్ణించుకోలేకపోతా ఉన్నారనే మాటను చాలా మంది చెప్తా ఉన్నారు. ఎందుకు అని నేను అడిగిన, ఎందుకు అంటే అన్నా రాజకీయాల్లో గెలుపు ఓటములు సహజం, కానీ ఈసారి ఎవరు ఊహించలేదు, చివరికి congress వాళ్ళు కూడా ఊహించలేదన్నా గెలుస్తామని అనే మాట చెప్తా ఉన్నారు. నిజం కూడా అదే, congress వాళ్ళు కూడా అనుకోలే అధికారంలోకి వస్తామని. అందుకే నోటికొచ్చిన హామీలు చెప్పుకుంటూ పోయినారు. ఎవరిని ఏది అడిగితే ఆ నీకు ఇది ఇస్తాపో, అది ఇస్తాపో, అన్ని ఇస్తాం పో అని చెప్పి రైతు declaration, youth declaration, S C declaration, S T declaration, minority declaration, మహిళా డిక్లరేషన్ అని చెప్పి మొత్తం ఆరు గ్యారంటీలతో పాటు మొత్తం కలిపి నాలుగు వందల ఇరవై హామీలు వివిధ డిక్లరేషన్లలో వాళ్ళు ఇచ్చిన వాటినే మనం అన్ని కూడా తెచ్చి ఒక పుస్తకం రూపంలో పెడితే సరిగ్గా, మరి వాళ్ళు అనుకోని చెప్పినరో అనుకోక చెప్పినరో కానీ సరిగ్గా చార్ సౌ బీస్ హామీలు congress పార్టీ ఇచ్చి ప్రజలను మాయ చేసి మోసం చేసి అధికారంలోకి వచ్చింది. ఎట్లా ఉన్నాయి congress పార్టీ హామీలు అంటే మీరు చూస్తా ఉన్నారు.